హాయ్ దోస్తులు, welcome to my channel Jaikishan156. My channel కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈరోజైతే మనమైతే వడ్ల మిల్లుకి అయితే పోతున్నాం. ఇక్కడైతే ఒక 10 నిమిషాలు అయితే ట్రాక్టర్ అయితే బంద్ చేసిన అనమాట. ఎందుకంటే అదైతే చూపాను, మన పొలంలో సీసీ కెమెరా పెట్టినట్టు మీకైతే తెలుసు కదా, అందులో అయితే చూసిన అనమాట. ఒక బోర్ అయితే డుంగుతలేదు, కర్రీ ఇట్లా నీళ్ళు జమేయలేవు. ఎందుకని చెప్పేసి బ్రిడ్జ్ మీద అయితే ట్రాక్టర్ కొంచెంసేపు ఆపినాం అనమాట. ఆపి నేనైతే పొలం కాడ వెళ్ళి చూసిన, అదైతే నడుస్తలేదు. ఎందుకో జాయింటో ఏమో ఊడిపోయినట్టుంది కింద. స్టార్టర్ నడుస్తుంది కానీ మోటార్ నీళ్ళు డుంగుతలేదు. అట్లా నట్ట మెకానిక్ అయితే ఫోన్ చేసి వచ్చిన అనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఆపిండ్రు అది, ఇక్కడైతే అందరు పోతున్నారంట ఈర్లబండ మిల్లుకి వడ్లు ఇడిపించుకొని రావాలా. పోయినసారి అయితే దరూరు ఏంటి అనమాట, కొంచెం అక్కడ బియ్యం ఏమో బాగా రాకపోతేనో ఇప్పుడైతే ఈర్లబండకు పోదామని ఫిక్స్ అయినాం అనమాట. ఇదే ఈర్లబండ. డైరెక్ట్ వీడియో అయితే కట్ చేసిన, ఎందుకంటే మోటార్ వీకేది గురించి చూపిస్తాను అనమాట. ఇక్కడైతే చూసుకోండి, స్కూల్ బస్ అయితే వస్తుంది అనమాట, చిన్నపిల్లల స్కూల్ బస్ ఇది. ఇక్కడ చూసుకొని కనపడుతుంది కదా, ఇదైతే ఇక్కడ పక్కల వడ్ల రాశిలు అయితే ఉన్నాయి కదా, అదైతే ఈర్లబండ సెంటర్ అన్నమాట. మన దరూర్ సెంటర్ అట్లా ఉంటాయి కదా వడ్లు అమ్మేది, ఈర్లబండ సెంటర్. ఇక్కడైతే ఇంకా చూసుకోండి, మిల్లుకైతే వచ్చేసినాం. వచ్చి ఈడ ఆపినాం అనమాట. వాళ్ళైతే రాలేదు, ఇంకొక అర్ధ గంట అవుతుంది అన్నారు. ఇక్కడైతే వడ్ల లోడ్ అయితే చూసుకోండి, 30 అంచులు అయితే వేసుకొచ్చినాం మిల్లుకి. మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే మీకు బరాబర్ నచ్చుతుంది. వాళ్ళైతే వచ్చిర్రు, ఓపెన్ అయితే చేసిర్రు మిల్లు. ఇప్పుడైతే ఇక్కడ వడ్లు గుమ్మరిస్తున్నాం. ఇక కింద మీ కాళ్ళ కింద కనబడుతుంది అదే అన్నమాట మిషన్ది. ఆ వడ్లు కింద పడి మిషన్ల నుండి పైన పోయి తర్వాత బియ్యం అయి వస్తా అన్నమాట అవే వడ్లు. దాన్ని మీన్కి ఎక్కి తీద్దామంటే అన్న వద్దన్నాడు, ఎందుకంటే వైరీలు ఉంటాయి, మళ్ళీ వైరీలు దొరికితే షార్ట్ వస్తా అన్నారు. ఇంక వద్దులే దాంతో ఏం పని అయితే ఇక్కడ కింద గుమ్మరిచ్చి ఇక్కడైతే బియ్యం వచ్చిన అనమాట. ఇక్కడ చూసుకోండి, పీవీసీ పైప్ల నుండి అయితే బియ్యం డుంగితే మనకు మొత్తానికైతే. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఇక ప్యాకింగ్ అయితే చేస్తున్నాం, ఎందుకంటే బోరు బీకే వీడియో కూడా చూపించాలి కదా మీకైతే అట్లా అన్నట్ట. ఇంకా సంచులు అయితే కుట్లేసే మిషన్ అన్నమాట అదే. ఇంకా కొన్ని అయితే బియ్యం తీసుకుంటున్నాడు, ఇంకా తీసుకోనని అని చెప్పేసినాం, ఎన్నన్నా తీసుకో అని చెప్పినాం, ఎందుకంటే వాళ్ళ కష్టం మనకి ఎందుకన్నట్ల. బియ్యం అయితే ఇచ్చి ఇప్పుడైతే దాన్ని అయితే కుట్టేస్తున్నాడు అనమాట. కుట్టేసిన తర్వాత మనమైతే ట్రాక్టర్కి లోడ్ వేద్దాం. లోడ్ వేసి అయితే మనమైతే మోటార్ కాడికి పోదాం, ఎందుకంటే మెయిన్ ఆడ నాటేయాల, కరిగేటు ఎండిపోయిందనమాట నీళ్లు లేక. ఇప్పుడైతే ఇక్కడ నుండి చూసుకోండి, మిల్లు కాడ నుండి అయితే బయలుదేరుతుంది అనమాట. అంటే ఇంత రప్పనైతే ఏం వేయలేం, దగ్గర దగ్గర 2:30 దాకా అయితే ఇక్కడే ఉన్నాం అనమాట. నా వీడియో అయితే కట్ చేసి పెడుతున్నాను అనమాట. అక్కడ చూసుకొని ఇంకా వేరే వాళ్ళు కూడా వడ్లు వేసుకొచ్చిండ్రు ఈ మిల్లుకి, జబర్దస్త్ అయితే బియ్యం వస్తామని. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, ఇంకా బియ్యము ఇక్కడ అన్ని ప్యాకింగ్ చేసినాం. దాంట్లో అయితే ఒక 11 సంచుల సగం మనవే బియ్యం. ఇంకా డైరెక్ట్ ఇప్పుడైతే ఇక్కడ చూసుకోండి, ఇంకా బోరు వికటాలకి అయితే వచ్చినాం. ఇదైతే 20 ఫీట్ల పైపు. ఇదైతే మొత్తానికైతే కెమెరాలో రికార్డింగ్ అయింది. సెల్ ఫోన్ అయితే తీసలేను, ఎందుకంటే మాకు ఈడ వర్క్ జగ్గు ఉంటుంది కదా. ఇంకా నేను కేబుల్ వేరి గేదె అది గేదె అయితే మస్తు పని ఉంది. ఇక్కడైతే చూసుకోండి, ఇప్పుడైతే వీక్తున్నాం. మోటార్కి అయితే ఏమయ్యలేదు ఆ ఈశ్వరుడి దయతోనైతే.
ఇంకా ఉండేది జాయింట్ ఆడన్న పోయింటే ఇంకా జాయింట్ని కట్ చేసి వేయాలన్నమాట. అదైతే మొత్తం అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే ట్విస్ట్లు అన్నీ తెలుస్తాయి. ఇక్కడ కరిగేట్ కనపడుతుంది కదా, ఆ కరిగేట్ అయితే మనదే అనమాట. అది కరిగేట్ కూడా రికార్డింగ్ చేస్తుంది, అన్నీ రికార్డింగ్ చేస్తుంది. ఇక్కడ మనం అక్కడ ఎందుకు తిరిగి చూస్తున్నాం అంటే అక్కడైతే పక్కలో నాటేస్తుండ్రు అనమాట. ఇంకా దీనికి ఏమై లేకుంటే మనం కూడా నాటేసేయాలి వెనకనే, ఎందుకంటే మళ్ళా తర్వాత రేట్లు పెరుగుతాయి అన్నమాట. కాలువ వచ్చిందనుకో వరి నాటేసే రేటు పెరిగేస్తుంది అనమాట. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా పైపులు అయితే ఇప్పి చూపిస్తున్నా, అంటే మొత్తం మీకేదాకా చూపాను, సగం అయితే చూపిస్తా, వీడియో కట్ చేస్తాను అనమాట. డైరెక్ట్ మోటార్ మీనింగ్ తీసేటప్పుడు చూపిస్తా. ఇక్కడైతే చూసుకోండి, పైపులు అయితే నిదానం దింపుకోవాలా, ఎందుకంటే అవి ఇనుప పైపులు కదా, ఏ బై మిస్టేక్ మనకు పడ్డా మన చేలు బెసికే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా పని చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా చేయండి మోటార్ల కాడ అయితే. ఇప్పుడైతే చూసుకోండి, ఇంకా డైరెక్ట్ మోటార్ తీస్తున్నాం గడ్డకి. అక్కడ పక్కల పైపులు ఉన్నాయి కదా, పైపులు అయితే వీకినాం 11 220 ఫీట్లు అయితే దింపినాం అనమాట దీనికి. మోటార్ దింపిన తర్వాత ఇక్కడైతే చూసుకోండి, మోటార్ చెక్ చేస్తున్నాం అన్నమాట. ఏం పోయిందంటే జాయింట్ పోయింది. అదేవిధంగా కొన్ని నట్లు కూడా లూజ్ అయినాయి అనమాట. మోటార్కి పంపుకి మధ్యలో లింక్ ఉంటుంది కదా, లింకుకున్న నట్లు మొత్తం లూజ్ అయినాయి. అది జస్ట్ మిస్ అది. కానీ ఈరోజు జాయింట్ ఊడిపోకుంటే ఒక నెలలోపే అది భూమిలోకైతే పోతుండే. మన అదృష్టం బాగుంది, ఆ ఈశ్వరుడి దయతోన మోటార్కి అయితే ఏమీ లేదు, మోటార్కున్న గడ్డకు వచ్చింది, అది చాలు మనకి. ఇక్కడైతే మొత్తం బిగిచ్చేస్తున్నాం, నట్లు గిట్లు మొత్తం బిగిస్తాం. అదేవిధంగా దానికైతే కొత్త అది పోయింది, జాలి పోయింది, జాలి తేవాల కొత్త జాలి, ఒక నట్టు పోయింది, ఆ నట్టు తీసుకురానికి అయితే పోతారు. ఇక్కడైతే మేము నలుగురే ఉంటాం, మా అన్న పోయిండు అనమాట. ఇద్దరు మెకానికులు, ఇద్దరు మనము. మెకానిక్లు అంటే కూడా వాళ్ళు మనకు సొంత మళ్ళీ మన మామనే అవుతాడు అనమాట. నా మామ ఇట్టా పోయింది అని చెప్పి ఇంకా నేను మిల్లుకు పోతున్నా, మీరు రాండి మామ అంటే సరే వస్తాం 12 గంటలకల్లా అటు వస్తామన్నారు. నేను వచ్చేలోపు వీళ్ళైతే వచ్చి రెడీగా ఉన్నారనమాట. ఇంకా స్టాండ్ పెట్టుకొని నేను ఆడ బియ్యం ఇంటికాడ దింపేసి వచ్చేసిన అనమాట. ఇంటికాడ దింపినైతే ఏముండదు. అక్కడైతే చూసుకోండి, చిన్న గ్యాపులలో మీకైతే కనపడుతుంటుంది కదా, ఆ బుస్సులను కూడా చెక్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకటే పరి గడ్డకు వచ్చింది కదా, అన్ని దానికి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా మొత్తం చేసుకొస్తామని చెక్ చేస్తున్నాడు మామ. మీరు చూసుకున్నట్లయితే అన్నీ చెక్ చేసుకొని అన్నీ ఓపెన్ చేసి మళ్ళీ దింపుతున్నాం డైరెక్ట్ వెనకనే. ఎందుకంటే అప్పుడే కొంచెం కష్టపడినాం, ఆడికి మళ్ళీ వీడియో కట్ చేసిన అనమాట. ఎందుకంటే ఇప్పుడే వీడియో చాలా లెంత్ ఉంది, మళ్ళీ ఇంకా లెంత్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడైతే డైరెక్ట్ ఇంకా మోటార్ దింపినాం. ఇక్కడ చూసుకోండి, మీకు కనబడుతుంది కదా, కొత్త జాలి వేసి అన్నీ వేసినాం అయితే దింపేసినాం. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మనకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో చాలా దినాల కన్నా లేట్ అయింది, వీడియోకి లైక్ కొట్టండి, పక్కా ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఫార్మర్ కష్టం గుర్తించండి. ఇప్పుడైతే బరాబర్ ఈ పైపులన్నీ దింపేసేయాలన్నమాట. టకా టకా దింపేస్తాం ఇప్పుడు ఇంకా, ఎందుకంటే మనకు కరిగేటి మెయిన్. ఇక్కడైతే వెనకాల చూసుకోండి బ్యాక్గ్రౌండ్లో నీళ్ళు అయితే కరిగేట్లా తక్కువ తక్కువనే ఉండవన్నమాట. దుంకింది, కాకపోతే ఏమో అయ్యింది, జైంట్ ఊడిపోయింది. మన అదృష్టం అనుకోవాలా, ఎందుకంటే మోటార్ కొన్ని దినాలు ఉంటే మోటార్ దుచ్చిపోయే అవకాశం ఉండే, మన అదృష్టంగా అది జాయింట్ ఊడిపోయింది. ఇంకా గడ్డకి తీసినాం, జాయింట్ వేసుకున్నాం, టేపులు తెచ్చి అన్నీ తెచ్చి ఇక్కడైతే మొత్తం చూసుకొని ఇంకా బిగిస్తున్నాం. ఇంకేమన్నా అన్నీ చెక్ చేసుకుంటున్నాడు మెకానిక్ అయితే, ఆడ అన్నీ సెట్ చేస్తున్నాడు అనమాట బండకి. ఇంకా దింపేటప్పుడు కూడా జాగ్రత్తగా దింపుకోవాలా. మొత్తం అయితే దింపేది ఏం చూపాను, ఒక పైపు రెండు పైపులు దింపేది చూపించి ఇంకా డైరెక్ట్ నీళ్ళు కొట్టేది చూపిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయింది అనమాట ఇప్పటికే. మీరు మొత్తం టైమింగ్ కూడా చూసుకోవచ్చు ఆడ మీకు కెమెరాలో, దాన్ని ఏం బ్రల్ అయితే పెట్టాను. 4 అవుతుంది టైము, అక్కడ చూసుకోండి 16 అని కనబడుతుంది, ఇంకా 16 8 నిమిషాలని టైమింగ్ అయితే బరాబర్ ఉంటుంది. మనం అబద్ధం చెప్పే రకం కాదు, మనం జెన్యూన్గా ఉంటాం. ఇక్కడైతే మొత్తం చూసుకోండి. ఇంకా ఇదే కెమెరా క్వాలిటీ కూడా చూసుకోండి. ఒకవేళ మీరు మీ పొలంలో పెట్టుకోవాలనుకున్న క్వాలిటీ చూసుకోండి, దగ్గర దగ్గర ఆడ గుట్టలు కూడా చూపిస్తుంది అది. ఇంకా ఇక్కడైతే చూసుకోండి, పైప్ అయితే ఇప్పుడు బిగిస్తున్నాం. పైపు బిగించి ఇంకా థ్రెడ్లు ఎక్కిసేయాలన్నమాట. ఇది ఫస్ట్ పైపు, మోటార్కు ఉండే ఫస్ట్ పైప్ అనమాట. దీని అయితే బిగిస్తున్నాం. అప్పుడు నలుగురు ఉంటే ఇప్పుడు 6 మంది అయినా అనుకోకండి. మా అన్న పోయి సామాన్లు తెచ్చిండు. ఈ మనిషి ఇంకా కొత్తగా వచ్చిండు అనమాట, బ్లాక్ కలర్ టీ షర్టు నేర్చుకోవడానికో ఇంకా ఏమో వర్క్కి అయితే వచ్చిండు అనమాట. ఇంకా దాన్ని అయితే పక్కన విడిచిపెట్టండి. ఈ కెమెరా అయితే చూసుకోండి ఎట్లా తిరుగుతుంది, ఆ శబ్దంకి కూడా ఇది కెమెరా అయితే రియాక్షన్ ఇస్తుంది. ఎందుకంటే ఆ తిప్పినప్పుడు థ్రెడ్లు ఇక్కడైతే చూసుకోండి, ఆ కెమెరా అయితే మొత్తం సిస్టమేటిక్గా అయితే తిరుగుతుంది అనమాట 360 డిగ్రీస్గా. ఎందుకంటే అది మిషన్ అది బిగించేటప్పుడు సౌండ్ వస్తుంది కదా ఇనుపవి, దాన్ని బట్టి సౌండింగ్ బట్టి కూడా తిరుగుతుంది అనమాట. మనం లేకున్నా సరే సౌండ్ వచ్చినా తిరుగుతుంది. ఇక్కడైతే ఇంకా మొత్తం చూసుకోండి, 10 ఫీట్ల పైప్ అయితే దింపుతున్నాను అనమాట. మొత్తం దింపేదాకుంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి మీకు డైరెక్ట్ నీళ్ళు కొట్టేది చూపిద్దామని చెప్పేసి, మీరు ఇప్పటి వరకు చూసింటే మీకు చాలా వీడియో నచ్చింటుందని నాకు గుర్తు. ఒక లైక్ చేయండి ఫార్మర్స్ కోసం. ఇప్పుడైతే చూసుకోండి, ఇంకా అది చాలా జాగ్రత్తగా దింపాలా, ఎందుకంటే ఆడ అవి పట్టుకున్నాడు కదా మనిషి పట్టీలు మెకానిక్, అవి కానీ నెత్తికి తాకితే బొర్ర పడే అవకాశం ఉంటుంది నెత్తికి. అట్లా అన్నట్టు కొంచెం జాగ్రత్తగా నిదానం దింపుతున్నాం. దాన్ని దింపి కాసి ఇంకా సెట్ చేసి నీళ్ళు దుంకేది చూపిస్తా ఫ్రెండ్స్. నీళ్ళు కూడా దుంకింది. ఇంకా నాటైతే వేసేయాల. మీరైతే ఇంకా టైం అయితే చూసుకుని వచ్చిడ 5:17 అయింది. 1 అవర్ అయితే పట్టింది దింపటానికి. ఇంకా ఎంత పొద్దు అయితే పడుతుందో తెలీదు. మీరైతే వీడియో చూడండి లాస్ట్ వరకు అయితే.
ఇప్పుడైతే ఇంకా ఆ మనిషి ఇడిచిపెట్టి ఈ మనిషి అయితే పడతాడు అనమాట. ఎందుకంటే అది కొంచెం నట్టు టైటు లూజ్ అవుతుంది, కొంచెం గట్టి పట్టుకుందాం అని చెప్పేసి, ఎందుకంటే మోటార్ భూమి పోయింది కదా అట్లా అన్నమాట. దింపి నీళ్ళైతే డుంకిచ్చినాం మనం. ఇప్పుడైతే చూసుకోండి, ఎందుకంటే అది కొంచెం నిదానంగా అనమాట. అది కూడా మొత్తం చూపించాలి కదా. వైర్ అయితే తీస్తున్నాం చూసుకోండి. ఇంకా జఫా జఫా అయితే వైర్ తీయాలా, వైర్ తీసి ఇంకా సెట్ చేయాలా. రాయి తీసేసి కింద ఒక పెద్ద పట్టి ఉంటుంది, ఆ పట్టి తీసి అన్నీ మడసంగా వేయాలన్నమాట. టేప్ కూడా చుట్టుకోవాలా, ఎందుకంటే టేప్ చుడితే మనకి జాగ్రత్తగా ఉంటుంది. ఇంకొక పరి వైరు తెగిపోయినా వైరు దుసికిపోదు అనమాట, అట్లా అన్నమాట. అందుకోసం టేప్ అయితే చుడుతున్నాం. ఇక్కడ చూసుకోండి, బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్న అన్న అయితే చుడుతున్నాడు. ఇప్పుడు డైరెక్ట్ మీకు చెక్ చేసి నీళ్ళు దుంకేది అయితే చూపిస్తాను అన్నమాట. ఇక్కడ చూసుకోండి, డైరెక్ట్ సెట్ చేసినాం, అన్ని బిగించినాం. నీళ్ళు అయితే ఇక్కడ పక్కల చూసుకోండి, నీళ్ళు దుంకుతున్నాయి. ఇది ఒక్కసారి కెమెరా క్వాలిటీ చూసుకోండి ఎంత నీట్గా వస్తుందో, అదంతా కదే తిరుగుతుంది అన్నమాట. మాకేమీ తిప్పట్లేదు, మా పనిలో మేమైతే ఉన్నాం. మీకు ఇదైతే ఇక్కడ టైమింగ్ చూసుకున్నట్టే ఇక్కడ చూసుకోండి, టైమింగ్ 5:28 అయితే అయ్యింది. మధ్యాహ్నం 1 గంట నుండి మొదలుపెట్టినాం. ఒంటి గంట కన్నా ఒంటి గంటలే, దానికన్నా ముందు కూడా మొదలుపెట్టిండొచ్చు. మీరైతే కెమెరాలో టైమింగ్ చూసుకోండి. Bye friends, bye bye.
మనకు ముందు రాదా?